అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ మదన్ టీవీ న్యూస్ ఛానల్ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం ఈ కార్యక్రమంలో పౌరుడు తొలు రవీంద్ర గారు పెద్దలు నారాయణ గారు సత్య గారు సిఇఓ గారు వీళ్ళందరం కూడా కలిసి విజిట్ చేయడం జరిగింది ఏదైతే ప్రతిష్టాత్మకంగా కూర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు జరుగుతున్నటువంటి పనులు చాలా నిదానంగా జరుగుతున్నాయి అనుకున్న టయానికి ఈ యొక్క పోర్టును మచిలీపట్నం పోర్టును ఈ మచిలీపట్నం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల చిరకాల ఖాళీ అయినటువంటి ఈ యొక్క పోర్టును త్వరలో కంప్లీట్ చేసి వారికి అంకితం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పంపించడం జరిగింది ఇది ల్యాండ్ లార్డ్ మోడల్ కింద దాదాపుగా ఐదు వేల నూట యాభై ఐదు కోట్లకు రూపాయలతో మొదలు పెట్టడం జరిగింది అదేవిధంగా మచిలీపట్నం యొక్క యొక్క పోర్టును మూడు వేల ఇప్పుడు మెగా ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్ వారు మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో మొదలుపెట్టడం జరిగింది ఇప్పటికే పర్యావరణం సంబంధించినట్టు కానీ వాతావరణం మొత్తం కూడా అనుమతులన్నీ కూడా వచ్చాయి ఇప్పటి వరకు పర్సెంటేజ్గా చూస్తే దాదాపుగా థర్టీ పర్సెంట్ మాత్రమే అయ్యింది ఏదైతే ఈ యొక్క కార్యక్రమంలో దీన్ని తీసుకున్నామో కాంటాక్ట్కు అప్పని చెప్పిన తర్వాత పని చేయడానికి కేవలం థర్టీ మంత్స్ మాత్రమే ఉండేది వాటిని కూడా ట్వంటీ ఎయిత్ అక్టోబర్ ట్వంటీ ఫైవ్కే చేయాల్సిన బాధ్యత ఉంది వారికి వారిని కూడా ఖచ్చితంగా మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రయోజనము ఏదైతే ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాలి మచిలీపట్నం తీర ప్రాంతం ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి కూడా చెందాలంటే పోర్టు రావాల్సినటువంటి అవసరం ఉంది ఎంతోమంది త్యాగాలు చేశారు ఇక్కడ వాళ్ళు చేసినటువంటి మా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి నాడు నారాయణ గారు కానీ సోదరుడు రవి రవి గారు కానీ వాళ్ళు చేసిన పోరాటం వల్ల ఇది వచ్చింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి వలన ఈరోజు దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము ఈరోజు కాంట్రాక్టర్లకు కూడా ఒకటే ఈరోజు మేమంతా చెప్పదలుచుకునేది ఏదైతే ఉందో ఈ పోర్టును త్వరలోనే టీమ్ లోపల కంప్లీట్ చేసి హ్యాండ్అట్ చేయాలని చెప్పి వారికి నిర్ణయం తీసుకోవడమైంది ప్రతి నెల కూడా గౌరవ ముఖ్యమంత్రిగా దీన్ని రివ్యూ చేస్తూ ఉన్నారు ఇక్కడ వచ్చినటువంటిది కూడా ఎందుకంటే ఈ తీర ప్రాంతంలో ఇది సెంటర్ ఆఫ్ పాయింట్ అయిపోతుంది ఫోర్టులకు ఎక్కడికి పోవాలన్నా అందులో అమరావతికి అతి దగ్గర ప్రాంతం అంటే ఇందాకే మేము మాట్లాడుకుంటూ చెప్పాము చెన్నైకి పోర్టు ఉంది అమరావతి రాజధానికి మిగతా చోట్ల కూడా బాంబేలో ఉన్నాయి అన్ని చోట్ల ఉన్నాయి మా అమరావతి కూడా పోర్టు కావాలంటే అతి సమీపంలో ఉండే పోర్టు ఇదే మనకు అంటే భవిష్యత్తులో ఈ పోర్టు గుండే అవకాశాలు మంచి అవకాశాలు ఎక్కడ కూడా లేవు దీన్ని త్వరలోనే చేసి కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము అదేవిధంగా ఇప్పటికీ కూడా మా యొక్క సహచరుడు మంత్రి కొల్లు రవీంద్ర గారు కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు ఎక్కడెక్కడ వారికి ఇబ్బందులు వచ్చినా ల్యాండ్కి సంబంధించినట్టు కానీ ఇంకా సైట్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం తరఫు నుంచి వారికి అనేక మేము ఉన్నటువంటి సలహాలు సూచనలు ఇస్తున్నాము వారికి ఇక్కడ వచ్చినటువంటి కూడా చేసి త్వరలోనే చేసి దీన్ని కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాము